నమస్కారం. ఈరోజు ప్రస్తుతం మనతో పాటు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్య పండితులు muralidhar sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, రేపే మరి వినాయక చవితి. మరి ఈ వినాయక చవితి రోజున పూజా విధానం కానీ ఎలాంటి నియమాలు పాటించాలి అనేది ఒక్కసారి మీ మాటలో తెలియచేయండి.
రేపు 7వ తారీఖు శనివారం రోజు వినాయక చవితి. ఇది శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితి, భాద్రపద మాసంలో వచ్చేటువంటి చవితిని వినాయక చవితిగా చెప్పేటువంటి పరిస్థితి. ప్రతి నెలలో కూడా కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితిని సంకటహర చతుర్థిగా చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి కేవలం సంవత్సరానికి ఒకసారే చేసుకునేటువంటి ఈ యొక్క శుక్లపక్షంలో వచ్చేటువంటి భాద్రపద మాసంలో చవితికి ఒక విశేషమైనటువంటి ప్రత్యేకత కలదు. అది ఏమిటి అంటే, వేదవ్యాసుల వారు మహాభారతాన్ని రచించేటువంటి సందర్భంలో దానికి రచన అంటే రైటర్ గణపతిని ఎంచుకొని గణపతిచే 11 రోజులు కూడా మహాభారతాన్ని అతను చెబుతూ ఉండడము, గణపతి స్వాముల వారు రాయడము, ఇదే పని కూడా అవుతూ ఉండేది మనకు ఈ యొక్క శుక్లపక్షంలో, భాద్రపద మాసంలో గల శుక్లపక్షంలో ఆ యొక్క చవితి తిథి ఏదైతే ఉందో అప్పటి నుండి 11 రోజుల దాకా కూడా నిర్విరామముగా ఉదయము రాత్రి ఆకలి దప్పిక అనేటువంటిది ఏదీ లేకుండా 11 రోజులు కూడా ఎంతో కఠోర దీక్షలాగా రాస్తారు. ఇలా 11వ రోజు అయిపోయేసరికి మన గణపతి స్వాముల వారికి శరీరం మొత్తము కూడా ఒక వేడి హీట్ అయిపోతుంది. శరీరం మొత్తము కూడా హీట్ అయిపోతుంది. వేడి అయినటువంటి ఆ యొక్క ఆయన శరీరం వేడయ్యింది అని గమనించినటువంటి వేదవ్యాసుల వారు పక్కనే ఉండేటువంటి నదిలోకి వెళ్ళి స్నానాన్ని ఆచరించి రాపోనాయన అని చెప్తాడు. చెప్పిన తర్వాత గణపతుల స్వామివారు చక్కగా కూడా ఆ యొక్క నీటిలోకి వెళ్ళి ఒక 3 మునకలు వేస్తాడు. వేసిన తర్వాత ఒళ్ళు చల్లబడుతుంది.
ఇక అటు పిమ్మట బయటికి వచ్చేసరికి అందరూ కూడా ఆ యొక్క గణపతి స్వాముల వారు ఇన్ని రోజులు మీరు అసలు 11 రోజులు కఠోర దీక్షగా మీరు మహాభారతాన్ని రాయడము, వేదవ్యాసుల వారు చెప్పడం ఎంతో అద్భుతం కనుక దీనిని ప్రజలు వినాయక చవితిగా భావన చేసుకొని ఈ రోజు నుండి 11 రోజులు ఎవరైతే గణపతి స్వాముల వారిని కొలుచుకొని చివరి రోజు అభిషేకింపజేస్తారో లేదా చివరి రోజు స్నానాన్ని ఆచరింపజేస్తారో వారికి ఆర్థికపరమైనటువంటి కానీ ఎలాంటి ఇబ్బందులున్నా, ఆరోగ్య సమస్య కానీ, ధన సమస్య కానీ, ఏవైనా గొడవలున్నా, అదేవిధంగా సొంత ఇంటి కల, ముఖ్యంగా సొంత ఇంటి కల, సంతానము, శత్రుబాధ, అదేవిధంగా వివాహ ప్రయత్నాలు, వివాహం ప్రయత్నాలలో సంకటాలు వచ్చినా ఈ 9 రోజులు 11 రోజులు గణపతిని పూజించుకున్నట్టయితే అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. అటు పిమ్మట శత్రుపై విజయం కావచ్చును, ఆకస్మిక ధనప్రాప్తి కావచ్చును, మృత్యుంజయం అంటే మృత్యుమును పోరాడేటువంటి పవర్ మనకు వచ్చేటువంటి పరిస్థితి. అదే దీంతో పాటుగా కర్మ సమృద్ధిరస్తు అంటారు, కర్మ సమృద్ధి అయ్యేటువంటి పరిస్థితి, చక్కటి ఉద్యోగము, అదేవిధంగా చేసి వ్యాపారాలలో చక్కటి లాభాలు, దుబారా ఖర్చు కాకుండా, హాస్పిటలైజ్డ్ ఎక్కువ డబ్బు ఖర్చు కాకుండా పొంది ఉండేటువంటి పరిస్థితులు. ఇవన్నీ ఎవరైతే గణపతి స్వాముల వారిని 9 రోజులు పూజించుకొని చివరి రోజు నీటిలో పారేయొద్దు. కుదిరితే మట్టి విగ్రహాలను పెట్టుకొని పూజించుకోండి, చిన్న చిన్నవి చాలు. ఇందులో కూడా ఎంతో ఆడంబరాలు చూపించుకుంటూ ఉంటారు. చిన్న చిన్నవి మట్టి విగ్రహాలు పెట్టుకొని చక్కగా స్వామివారిని కొలుచుకొని మీ ఇంట్లోనే నిమజ్జనం చేసుకోండి. చక్కగా లాస్ట్ రోజు అందరూ ఇంటిల్లి పాది కూడా కూర్చొని ఓం గం గణపతయ్య నమః అని కానీ, లేదా స్వామివారికి సంబంధించినటువంటి నామాలు కానీ చెప్పుకుంటూ చక్కగా కూడా అభిషేకం చేయండి. అభిషేకం చేసిన తర్వాత స్వామివారు మట్టి గణపతి కనుక మొత్తము కరిగిపోతారు. కరిగిపోయిన తర్వాత ఆ మట్టిని చక్కగా కూడా కుదిరితే ఓ మొక్కను పెట్టండి అందులో, ఏంటరా పెట్టి చక్కగా ఇంటి ముందు మీకు రక్షగా ఉంటుంది. ప్రతిరోజు ఆ యొక్క కాస్త మట్టిని తీసుకొని బొట్టుగా పెట్టుకున్నట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇలా చేసుకోవాలి. ఇక గబ్బర్ సింగ్ వినాయకులు, బాహుబలి వినాయకులు, ఇప్పుడు కలికి వినాయకులు, ఇవేందో ఏందో తెచ్చిపెట్టుకుంటారు.
అవును అవును గురుగారు.
ఏమంత అవసరం లేదు, పైసలు నాశనము, లేని వారికి ఇచ్చిన మంచి ఫలితం ఉంటుంది. సరే మీరు చేయండి, చేసేది గణపతి సేవనే కాదు అని కాదు, కానీ కొంచెం చూసి ఖర్చు పెట్టండి ప్లీజ్. ఎందుకంటే డబ్బు పోతే మళ్ళీ రాదు. సరే పెట్టేది భగవంతునికే కాదు అని నేను అంటలేను, కానీ ఎవరో మిమ్మల్ని చూసి బాధపడద్దు.
అవును.
మేము వచ్చే సంవత్సరం నా దగ్గర డబ్బులు లేకుండా నేను చేస్తా అనేటువంటి భావన వాళ్ళకి వస్తే వాళ్ళు అప్పు చేసి చేస్తారు కదా. అప్పు చేసి ఇవి చేయడము కరెక్ట్ కాదు. కనుక చక్కగా మంచిగా ముద్దుగా ఉండేటువంటి గణపతిని తెచ్చుకోండి. చక్కగా మట్టితో చేసినటువంటిదే పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి, మంచి ఫలితం ఉంటుంది.
అలాగే గురువారు, ఈ వినాయకుడి పూజలో ఎలాంటి నియమాలు పాటించాలి అంటారు?
నియమాలు అంటే తల్లి 11 9 రోజులు కూడా ఎంతో నియమనిష్టలతో ఉండాలి. ఇంట్లో పెట్టుకునేటువంటి వారు ఆ యొక్క పత్రి స్వామివారి విగ్రహాన్ని పెట్టుకొని చక్కగా మన వస్త్రాన్ని సమర్పించుకోవాలి. పత్తితో చేసినటువంటి వస్త్రాన్ని సమర్పించుకోవాలి. ఇలా 9 రోజులు కూడా ఇంట్లో ఒకటే పూట భోజనాన్ని చేయాలి. పప్పును వండకూడదు. మంగళవారాలు వస్తే పప్పు ఆ రోజు వండకుండా ఉండండి. ఈ 9 రోజులు కూడా నియమనిష్టలతో నాన్ వెజ్ కానీ మందు అలవాట్లు ఉండేటువంటి వారు కానీ మానేసుకోవాలి. ఈ 9 రోజులు నిజం మాత్రమే మాట్లాడాలి. స్వామివారు మన ఇంట్లో ఉన్నాడు కనుక అబద్ధం మాట్లాడకూడదు, ఒకరిని బాధ పెట్టరాదు. ఒకరిని మనము ఎవరన్నా చేయి చాచి అడిగినా కూడా మనము లేదు అని చెప్పకుండా సహాయం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇంకా ముఖ్యంగా ఏమిటి అంటే ఇంట్లో గొడవలు పెట్టుకోకూడదు. భార్యాభర్తలు కానీ కొట్టడం కానీ పిల్లల్ని ఇలాంటివి పెట్టకుండా ప్రశాంతంగా ఉండండి. సాత్వికమైనటువంటి ఆహారాన్ని చేయాలి. స్వామివారికి కూడా మంచిగా ఉండ్రాళ్ళు, కుడుములు, సేమియా రోజు ఒక రకమైనటువంటిది నివేదనగా చేసుకొని 9 రోజులే ఇట్లా చూస్తే గడిచిపోతావి.
అవును. అవును.
మనకు 5వ రోజే అనిపిస్తుంది ఇంకా గడుస్తలేదేంది అని, కానీ మళ్ళీ పోతే రావు 9 రోజులు సంవత్సరం దాకా.
అవును గురువుగారు.
కనుక అంతే, కిందనే పడుకోవాలి అంతే అందరూ కూడా.
అలాగే గురుగారు, అసలు వినాయక చవితి రోజుల్లో వినాయకుని ఎలా ఆరాధించాలి, ఎవరెవరు ఆరాధించవచ్చు, ఎలాంటి నియమాలు పాటించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.
అదే.